Welcome back to our channel. ఈరోజు రెసిపీ బీరకాయ శనగపప్పు కర్రీ. బీరకాయ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా బీరకాయలో శనగపప్పు వేసి చేశారంటే రుచి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు శుభ్రంగా కడిగిన ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు తింటే పచ్చిమిర్చి పొడుగ్గా ఉంటే వాళ్ళకి తీసేయడానికి వీలవుతుంది. అందుకోసమే నేను నేను ఎప్పుడు కర్రీ చేసినా పచ్చిమిర్చీలు పొడుగ్గానే కట్ చేసి వేస్తాను పిల్లల కోసమని. కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది బీరకాయ కర్రీలోకి. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువగా వేసుకోకుండా అర చెంచాడు అయితే మనకు బీరకాయలోకి సరిపోతుంది. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఈ కర్రీ చేయడం చాలా చాలా ఈజీ, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు ఈ బీరకాయ కర్రీని. నేను అయితే ముందుగానే ఒక ఇరవై నిమిషాల పాటు శనగపప్పు నానబెట్టి తీసుకున్నాను. చూడండి, శనగపప్పు నాన నానబెట్టేసి తీసుకోండి, ఎందుకంటే మనకు బీరకాయలోకి కదా తొందరగా ఉడికిపోతుంది. శనగపప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలపండి. ఈ శనగపప్పు నూనెలో ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేనైతే ముందుగానే బీరకాయలు శుభ్రంగా కడిగి పైన పొట్టు అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ బీరకాయలు పెద్ద సైజు ముక్కలు కాకుండా చిన్న చిన్నగా అయితే మనకు శనగపప్పు వేసాము కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి మంచిగా శనగపప్పు బీరకాయలు మొత్తము మంచిగా ఒకసారి కలపండి. ఈ కర్రీ చపాతీలోకైనా బాగానే ఉంటుంది, వేడి వేడి అన్నంలోకి కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బీరకాయ శనగపప్పు మనం అన్నంలో తింటుంటే శనగపప్పు తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరు ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బీరకాయ ముక్కలు మగ్గనివ్వండి. ఒకసారి మళ్ళీ మూత తీసేసి మధ్య మధ్యలో మనము కర్రీ అన్నది కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి బాగా కలపండి. ఈ కూరలో మనము వాటర్ వేయకూడదు, ఎందుకంటే బీరకాయలో ఉన్న వాటర్ తోటే మనకు శనగపప్పు కూడా ఉడికిపోతుంది. నానబెట్టేసాం కదా, మళ్ళీ మనం సపరేట్గా వాటర్ వేయనక్కర్లేదు ఈ కర్రీలో. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు పప్పు బీరకాయను ఉడికించండి. చూడండి, మనకు బీరకాయ శనగపప్పు అయితే మగ్గిపోయింది. శనగపప్పు ఉడికిందా లేదా అని చెప్పేసి ఒకసారి మనము పప్పునైతే చెక్ చేసుకోండి. మరి పప్పు ఉడకకపోతే టేస్ట్ అన్నది మనకు ఉండదు. చూడండి, పప్పు అయితే శనగపప్పు కూడా ఈజీగానే ఉడికిపోయింది. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఉప్పు తక్కువైనా పర్వాలేదు, తర్వాత అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఉప్పు కారం బీరకాయకి శనగపప్పుకి బాగా పట్టే విధంగా కలిపి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కర్రీని మనము ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి బీరకాయ కూరలో చాలా టేస్ట్గా ఉంటుంది. శుభ్రంగా కడిగిన కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంతే, ఈ కర్రీ చాలా సింపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.